Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Hi అండి, welcome to Mamatha Marketing. ఈరోజు మా యొక్క షాప్లో, Mamatha Marketing షాప్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనమాట. మొత్తం మంది పరుపుల తయారీ కంపెనీ అనమాట. అయితే కస్టమర్లకి ఎట్లాంటి పరుపులు కావాలి, వాళ్ళ వయసుకు తగ్గట్టు వాళ్ళ వెయిట్కి తగ్గట్టు ఎట్లాంటి పరుపులు తీసుకోవాలనేది మేము చెప్తాము. మీ కళ్ళ ముందే ఇక్కడ మేము అనేది పరుపుల్ని రెడీ చేసి చూపిస్తాం కూడాను. వాళ్ళు టెస్ట్ అంటే చూసుకున్న తర్వాత కంఫర్టబుల్ ఏది ఉందో చూసుకున్న తర్వాత, ఆ కంఫర్టబుల్ చూసుకున్న తర్వాత మేము వాళ్ళ కళ్ళ ముందు మేము పరుపు అనేది కుట్టడం జరుగుతుంది. సో మీరు కస్టమర్లందరూ కూడా మీకు మీ బాడీకి తగ్గట్టు ఎట్లా కావాలి అనుకుంటే కస్టమరైజ్డ్ చేయడం అనేది మా స్పెషలైజేషను. సో మా షాప్కి రండి, ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి నచ్చినటువంటి కంఫర్ట్గా ఉండే పరుపుని మీరు తీసుకెళ్ళవచ్చు అనమాట. ఇప్పుడు మా షాప్లో ఏమేమి దొరికితే నేను మీకు చెప్తాను, మీరు రావచ్చు ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి, ఈ దీన్ని లాటెక్స్ అని చెప్తారు. ఇది లాటెక్స్ దేనికంటే రబ్బర్ చెట్ల నుంచి వచ్చే పాల ద్వారా తయారు చేస్తారన్నమాట. ఈ రబ్బర్ చెట్ల నుంచి వచ్చే పాల ద్వారా తయారు చేయడం వల్ల ఇది ఏమవుతుందంటే కూలింగ్ కండిషన్ కలిగి ఉంటుంది అన్నమాట. ఫోమ్ అనేసరికి సహజంగా ఇదిగోండి ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇవన్నీ ఫోమ్స్. ఈ ఫోమ్స్ అన్నీ కూడా కెమికల్ ప్రోడక్ట్స్ కాబట్టి కొంచెం హీట్ జనరేట్ హీట్ జనరేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ దీనికి ఆ ఛాన్స్ లేదనమాట. ఇది కెమికల్ ప్రోడక్ట్ కాదు కాబట్టి, ఇది రబ్బర్ చెట్ల నుంచి తీసే దాని ప్రోడక్ట్ కాబట్టి దీన్ని లాటెక్స్ అని పిలుస్తారు. చాలా కూలింగ్ కండిషన్ ఉంటుంది, అంటే వేడి రాదు కాబట్టి దీన్ని హై కాస్ట్ ఉంటుంది, మార్కెట్లో కూడా కాస్ట్ ఉంటుంది ఈ పరుపనంగానే. ఇది మన దగ్గర చాలా తక్కువలో దొరుకుతుంది. మీరు ఎట్లాంటి పరుపులు దొరికితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఇటు రండి ఒకసారి. ఇది వచ్చేసరికి దివాన్ కాట్ మీదకి యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ ఇదేంటంటే ప్యూర్ ఫోమ్ అంటారన్నమాట దీన్ని. మీరు చూడొచ్చు, ఇది చాలా pure foam, twenty years warranty foam అనమాట. ఇది complete pure foam, twenty years warranty ఉంటుంది. దీని సోఫాలకి అంటే దివాన్ కాట్లకి కనుక మీరు వేసుకోగలిగితే కనుక లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది. ఇరవై సంవత్సరాలు అనేసరికి దివాన్ కాట్లో మనం పడుకుంటాము, కూర్చుంటాము, టీవీ చూస్తాం, హాల్లో ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి హాల్లో ఎక్కువ ఉపయోగపడే పరుపులు ఈ మార్కెట్లో ఈ ఈ క్వాలిటీ ప్యూర్ ఫోమ్ అనేది మార్కెట్లో ఎక్కడ దొరకదు, మన దగ్గర ఉంటుంది. ఇది మనం ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము. ఇది చాలా తక్కువ రేట్లో కూడా మీకు మన దగ్గర దొరుకుతుంది. కస్టమర్లు ఎవరు కావాలంటే ఖచ్చితంగా వచ్చి చూసుకోవచ్చు. సేమ్ అట్ the same ఇది ప్యూర్ ఫోమ్ అనే చెప్తారు. ఇది కూడా ఆరు నాలుగు సైజ్ అనమాట. ఒకసారి దీన్ని కూడా మీరు గమనించవచ్చు. ప్లస్ ఇదిగోండి, ఇది హెచ్ఆర్ ఫోమ్ అనమాట. ఇది వచ్చేసరికి హెచ్ఆర్ ఫోమ్. హెచ్ఆర్ ఫోమ్ అంటే మనకి హై రిజల్యూషన్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు బౌన్స్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, చాలా క్వాలిటీ బాగుంటుంది అనమాట. దీని లైఫ్ టైం వచ్చేసరికి ట్వంటీ ఇయర్స్ అని కంపెనీ ఇచ్చింది. బట్ మనం దీన్ని బాడీ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళ కోసం దీన్ని ఎక్కువ యూటిలై యూటిలైజ్ చేస్తారు. ఎట్లాగంటే నైంటీ కేజీస్ అబవ్ ఉంటే హెచ్ఆర్ ఫోమ్ వాడుకోవాలి. లేదంటే మీకు ఈ టెక్నికల్ ఏంటి అనేది నేను చూపిస్తాను ఒకసారి. మీకు నడుము నొప్పులు కానీ అట్లాంటివి ఏమైనా ఉన్న వాళ్ళు ఎట్లాంటివి వాడుకోవాలనేది కూడా చూపిస్తారండి ఒకసారి.
దీన్ని రీబాండెడ్ అని చెప్పేసి అంటారన్నమాట. ఇది రీబాండెడ్. ఈ రీబాండెడ్ అంటే ఏంటంటే different types of densities of ఫోమ్ని crushing చేసేసిన తర్వాత కట్ చేసేసి దాన్ని మళ్ళీ గమ్మింగ్ చేసి అంటిస్తారు. దీన్ని బాండింగ్ చేసేదాన్ని బట్టి దీన్ని రీబాండెడ్ అంటారు. రీబాండెడ్ అనేది ఇది చాలా గట్టిగా ఉంటుందన్నమాట. గట్టిగా దేనికి ఉంటుందంటే మన సహజంగా బాడీ పెయిన్స్ కానీ స్పైన్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నవాళ్ళు ఏమంటారంటే నేల మీద డాక్టర్లు ఏం చెప్తారు, నేల మీద పడుకోండి, లేదంటే కనుక బెంచ్ వేసి పడుకోండి అంటారు కదా. అట్లా నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ రీబాండెడ్ ఉపయోగించుకుని ఈ రీబాండెడ్ పైన ఏం ఉపయోగించుకోవాలంటే సాఫ్ట్ ఉపయోగించుకోవాలి. ఎందుకంటే శరీరానికి గట్టిదనం అనేది పడుకోలేరు కాబట్టి దీనిపైన సూపర్ సాఫ్ట్ అని హెచ్ఆర్ అని ఫోమ్స్ వేస్తారు. ఆ ఫోమ్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే మీకు మెత్తదనం అనేది ఉంటుంది. అది ఎట్లా ఉంటుంది అనేది నేను మీకు ఈ పరుపులో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది ఒళ్ళు నొప్పులు ఇందాక చెప్పాను కదా, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి రీబాండెడ్ ఫోర్ ఇంచ్, ఓకే, మీకు హెచ్ఆర్ టూ ఇంచెస్. దీనిపైన ఎనిమిది అంగుళాల పరుపు కావాలంటే టూ ఇంచ్ ప్యూర్ ఫోమ్ అనమాట. ఇది సూపర్ సాఫ్ట్ అని కూడా అంటారు. నేను కూర్చుంటే చూడొచ్చు, చాలా కంఫర్ట్ ఉంటుంది, పడుకుంటే చాలా బాగుంటుంది. ఇది లో బడ్జెట్లోనే ఉంటుంది, మన దగ్గర చాలా తక్కువ ధరకే దొరుకుతుంది అనమాట. ఒకసారి మీరు చూడొచ్చు. ఒకవేళ ఈ ఎనిమిది అంగుళాల పరుపులో కనుక ఫోమ్ కాకుండా మామూలుగా కావాలి అనుకుంటే ఆర్థోపెడిక్ బెడ్స్ అని ఈ మధ్య ఎక్కువ రెగ్యులర్గా లాటెక్స్ Mattress ఉపయోగిస్తున్నారు. మనం మన షోరూంలో ఎక్కువ చేసేది లాటెక్స్ Mattress అనమాట. ఈ లాటెక్స్ Mattress గురించి ఇందా చెప్పాం కదా. ఈ లాటెక్స్ Mattress అనేది ఇదిగో చూడండి, రబ్బర్ చెట్ల నుంచి తీసే పాల వల్ల ఇది ఖరీదు ఎక్కువ ఉంటుంది, బట్ మన దగ్గర తక్కువే ఉంటుంది. రీబాండెడ్ అంటే బాడీ పెయిన్స్ ఉన్నవాళ్ళు, ఒళ్ళు నొప్పులు ఉన్నవాళ్ళు, స్పైన్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు రీబాండెడ్ ఇట్లా వేసుకుని హీట్ రాకుండా ఉండాలి అనుకుంటే కనుక ఇట్లాంటి లాటెక్స్ టూ ఇంచెస్ వేసుకోగలిగితే మీకు ఒళ్ళు నొప్పులు ఏమైనా ఉన్నా సరే, బాడీ పెయిన్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నా సరే, స్పైన్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వాడవలసిన బెడ్ ఇట్లాంటిది అనమాట. దీంట్లో లాటెక్స్ Mattress లో మనం Viajayawada లోనే స్పెషలైజేషన్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా రోజుకి నాలుగైదు పరుపులు మనం రెడీ చేస్తాము. లాటెక్స్ Mattress Viajayawada లో ఎవరి దగ్గర లేవు. హై అండ్ లాటెక్స్ Mattress మన దగ్గర దొరుకుతుంది అనమాట. ఇది ఒక స్పెషలైజేషను. దీన్ని ఏం చేస్తారంటే దీన్ని గమ్మింగ్ చేసేసి క్లాత్ చుట్టూతా బార్డర్ వేసేసి మనం రెడీ చేసేస్తాము. దీని మీద ఇంకా ఎక్కువ కుషన్ కావాలి అనుకుంటే కనుక ఫోర్ ఇంచెస్ లాటెక్స్ వేస్తారన్నమాట. Four inch rebond, four inch latex, అప్పుడు ఇంకా కుషనింగ్ ఉంటుంది అన్నమాట. ఉన్న వాటిలన్నింటిలో కూడా టాప్ అండ్ మెటీరియల్ అని చెప్పొచ్చు. ఇది లాటెక్స్ ఫోర్ ఇంచ్, ఇది లాటెక్స్ అయితే కనుక చాలా కుషనింగ్ అనేది ఉంటుంది. సో మీకు ఏదైనా హై క్వాలిటీ Mattress కావాలనుకుంటే కనుక మా షోరూమ్కి రావచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇదిగోండి రండి, మిషన్ కుట్టేది చూపిస్తాను, పేస్టింగ్ చేసుకోండి.
ఇది మన దగ్గర హై ఎండ్ మిషనరీ అనమాట, లేటెస్ట్గా వచ్చింది. ఈ మిషనరీ మీద మనం చేసిన ప్రతి పరుపుని ఇక్కడ స్టిచ్ చేస్తాము. ఇదేంటనేది మనం చూపించుకోవచ్చు. ఇక్కడ ఇది గమ్ అనేది జరుగుతుంది, పేస్టింగ్. ఈ మిషనరీ ద్వారా మనం కుట్టడం అనేది జరుగుతుంది. లాటెక్స్ అనేది మనం ఒక కస్టమర్ మనకు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చారు. ఈ కస్టమర్ ఇచ్చిన ఆర్డర్ని బట్టి మనం ఇప్పుడు లాటెక్స్ Mattress ఒకటి, వాళ్ళకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయంట, పెద్ద వయసు ఉన్న వాళ్ళు, వాళ్ళకి మనం ఇది రెడీ చేస్తున్నాము. ఇప్పుడు మనం చేసేది అనమాట పేస్టింగ్ అనమాట. ఒకసారి మీరు చూడొచ్చు, ఇదంతా గమ్మింగ్ చేస్తున్నారు. గమ్మింగ్ చేసిన తర్వాత దీన్ని అతికిస్తాడనమాట. అతికిచ్చి దీన్ని స్టిచ్చింగ్ చేస్తాం అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను లైవ్లోనే, ఒకసారి మీరు చూడొచ్చు. ఇదంతా గమ్మింగ్ చేయడం అంటారు. మనం గమ్మింగ్ కూడా చాలా ఎక్కువగా చేస్తాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఊడిపోకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఎక్కువ గమ్ముని యూజ్ చేస్తాం. సహజంగా కొంతమంది ఊరికే గమ్మింగ్ కొట్టేసి వదిలేస్తారు, బట్ మన దగ్గర మాత్రం గమ్మింగ్ అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది, కటింగ్ కూడా పర్ఫెక్ట్గా జరుగుతుంది అనమాట. మీకు ఇందాక వీడియోలో చూపించాను ఆల్రెడీ, ఒకసారి చూడొచ్చు. చూడండి ఒకసారి, ఇది గమ్మింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పేస్టింగ్ చేస్తున్నాము. పేస్టింగ్ చేస్తున్నాము, మీరు చూడొచ్చు అనమాట. లా లాటెక్స్ పేస్టింగ్ అనేది అట్లా ఉంటుంది. లాటెక్స్ చాలా లూజ్గా ఉంటుంది, దాన్ని పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. కటింగ్ కానీ షీట్లు అంటించడం కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట మన దగ్గర. పేస్టింగ్ కానీ గమ్మింగ్ కానీ మొత్తం ఓవరాల్గా ఒకసారి మీరు దీన్ని చూడొచ్చు. ఒకవైపు గమ్మింగ్ చేసేసాము, ఇప్పుడు రెండో వైపు గమ్మింగ్ చేస్తున్నారు. ఒకసారి చూడొచ్చు మీరు. ఇది చూడండి, పేస్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. బార్డర్ల ముందు చుట్టూతా కొట్టుకోవాలి, ఎందుకంటే ఎడ్జ్లు అనేవి పైకి లేకుండా ఉంటుంది కాబట్టి దానికోసం అని చెప్పేసి బార్డర్ చుట్టూతా కొడతాము. తర్వాత మొత్తం గమ్మింగ్ అంతా లాటెక్స్ షీట్ అంతా చేస్తూ ఉంటారు అనమాట. ప్లస్ అదేవిధంగా దీనికి కావాల్సింది కటింగ్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఆ Mattress కావాల్సిన కటింగ్ కూడా ఇక్కడ చేస్తున్నాడు. ఆ క్లాత్ దాని మీదకి మనం ఖచ్చితంగా ఈ కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నటువంటి క్లాత్ని మనం ఇక్కడ కట్ చేసింది ఖచ్చితంగా దానికి వేసి మనం చేసి ఇస్తాం అన్నమాట. ఒకసారి చూడొచ్చు, క్లాత్ ఇలా కట్ చేసుకుంటాము. అంటే మనకి ఎంత కొలత కావాలనేది అంత చూసుకుని దాని ప్రకారం చేస్తూ ఉంటాం అన్నమాట. చూడొచ్చు, ఇందాక ఒకవైపు పేస్టింగ్ చేసాం కదా, ఇప్పుడు రెండో వైపు పేస్టింగ్ చేస్తున్నాము. సైడ్ బార్డర్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్ గమ్మింగ్ అని కూడా చెప్పొచ్చు. మనం ఇప్పుడు పేస్టింగ్ అంతా కంప్లీట్ చేసాం అనమాట. దీనివల్ల కస్టమర్కి ఏంటంటే ఇది చాలా తక్కువ థిక్నెస్ ఉంది కాబట్టి, కింద గట్టిగా ఉన్నది కాబట్టి, ఇది తక్కువ థిక్నెస్ ఉంది కాబట్టి మనం పడుకున్నప్పుడు మన బాడీ అంతా చక్కగా లెవెల్గా ఉండటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి బాడీ వెన్నుప అంటే బాడీ పెయిన్స్ అనేవి రాదు. కాబట్టి ఎక్కువ డాక్టర్స్ బాడీ పెయిన్స్ రాకుండా ఉండాలంటే ఆర్థోపెడిక్ బెడ్స్ అని అంటారన్నమాట. ఇది న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి ఆర్థోపెడిక్ న్యాచురల్ లాటెక్స్ Mattress అని చెప్పి అంటాము. ఎక్కువ దీన్ని సజెస్ట్ చేస్తాం అనమాట. దీని పేస్టింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి క్లాత్ అక్కడ వేసుకుని దాని మీద మిషనరీ దగ్గరికి వెళ్ళిపోతుంది. చూసారా, ఇది మనం పేస్టింగ్ చేసేసుకున్నది తీసుకొచ్చి ఇక్కడ మిషన్ మీద వేసేసాము. దీనికి ఇప్పుడు చుట్టూతా బార్డర్స్ అనేవి సెట్ చేసుకుంటాం అనమాట. బార్డర్ లెంత్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఆల్రెడీ కింద వేయాల్సిన క్లాత్ కింద వేసేసామన్నమాట. చుట్టూతా బార్డర్ ఫ్రేమ్ చేసుకుని దీని తర్వాత బార్డర్ సెట్ చేసుకున్న తర్వాత చుట్టూతా బార్డర్ వేస్తారు. క్లాత్ అనేది పైన వేసాము. క్లాత్కి కూడా ఇప్పుడు మనం గమ్ అనేది కొడుతున్నాము. ఒకసారి మీరు చూడొచ్చు. ఆ గమ్ కొట్టిన తర్వాత దాన్ని పేస్టింగ్ అయిపోతుంది, రెడీ చేసేస్తాం అనమాట. క్లాత్ కూడా పర్ఫెక్ట్ గమ్మింగ్ ఉంటే పైకి ఉబ్బినట్టు కాకుండా అతుకు అతుక్కుని ఉంటుంది అనమాట లాటెక్స్కి. పర్ఫెక్ట్ గమ్మింగ్ లేకపోతే కనుక క్లాత్ లూజ్ వచ్చేస్తుంది. సో మనం పర్ఫెక్ట్గా గమ్మింగ్ అనేది చేస్తూ ఉంటాము. సరే మీరు చూడొచ్చు, ఒక పక్కన ఆల్రెడీ అంటించాం కదా, ఇది రెండో పక్కన. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఆల్రెడీ గమ్ అంటించేసరికి క్లాత్ లేగట్లా. కాబట్టి మనం అట్లా గమ్మింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. రెండు వైపులా కూడా గమ్మింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు అది చూడొచ్చు. క్లాత్కి గమ్ము తక్కువైందంటే కనుక క్లాత్ లెగిసిపోతుంది. సో గమ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇది చాలామంది గమ్ము సరిగా అంటించకుండా ఇచ్చేస్తూ ఉంటారు. రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాల లోపు ఏమవుతుందంటే మనం పది సంవత్సరాలు వారంటీ ఇస్తున్నాం ఈ మ్యాట్రెస్ని, కానీ రెండు మూడు సంవత్సరాలకి అయ్యేసరికి క్లాత్ లెగిసిపోతూ ఉంటుంది. సో క్లాత్ లేకుండా ఉండాలంటే గమ్మింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. గమ్మింగ్ అనేది అయిపోయింది. ఈ సైడ్ బార్డర్స్ ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఏదన్నా ఉంటే కనుక మనం దాన్ని కట్ చేసేసుకుంటాము. కట్ చేసేసుకున్న తర్వాత కంప్లీట్గా నీట్గా అయిపోయిన తర్వాత ఎడ్జ్లు ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నాయి కట్ చేసేసుకుని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసేస్తాం అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు కావాలంటే ఒకసారి వచ్చి చూడొచ్చు. ఇదిగో ఈ బార్డర్ వచ్చి చూడండి ఒకసారి, ఇటు రండి. ఇదిగోండి లెవెల్ వచ్చేసింది చూసారా. ఇదంతా పర్ఫెక్ట్గా లెవెల్ వస్తుంది. ఇది సైడ్ బార్డర్ ఎడ్జ్, ఇది ఈ రెండు కలిపి స్టిచ్ చేసేస్తారు. ఈ స్టిచ్చింగ్ అనేది చూస్తారు. ఎక్స్ట్రా ఉన్న పీసులు ఏమైనా ఉంటే ఇట్లా కట్ చేసేస్తారు అనమాట. మనకి లాటెక్స్ ఆర్థోపెడిక్ Mattress అనేది రెడీ అయిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాల్లో ఇది రెడీ చేసేస్తాం. మీరు చూడొచ్చు. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎట్లా అనేది ఆ మిషన్ మీద చూస్తాము. ఒకసారి మీరు చూడండి. టేప్ రోల్స్ పెట్టుకున్నాడు, సెట్ చేసుకున్నాడు. స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయడానికి రెడీగా ఉంది. స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేది చూడండి. సో ఆ రకంగా మనకి పరుపు తయారు చేయడం అనేది జరుగుతుంది. పరుపు రెడీ చేయడం అనేది జరుగుతుంది. బార్డర్లు కూడా చాలా నీట్గా వస్తున్నాయి చూడండి. సైడ్ నుంచి మీరు చూస్తే లుకింగ్ కూడా చాలా నైస్గా ఉంది. పైన ఏమో dark colour, light colour border ఉండటం వల్ల చాలా లుకింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు చూడొచ్చు.
ఇలా కస్టమర్కి లైవ్లోనే మనం కస్టమర్కి కళ్ళ ముందు మనం రెడీ చేసి Mattress ఇచ్చేస్తాము. ఒకసారి మీ కస్టమర్లు ఎవరైనా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే వెయిట్ ఎక్కువ ఉన్నా వెయిట్ తక్కువ ఉన్నా, చాలామందికి ఏంటంటే పరుపు ఎట్లాంటిది చూజ్ చేసుకోవాలో తెలియదు. పరుపుల షాప్ దగ్గరికి వెళ్ళిపోయి మాకు మంచి పరుపు కావాలని చెప్పేసి అని అంటూ ఉంటారు. కానీ వాళ్ళ వయసు వాళ్ళ వెయిట్ని బట్టి పరుపు తీసుకోవాలి. బట్ అది అనేది తెలియక ఏదో ఒక పరుపు తెచ్చేసుకుని నా దగ్గరికి ఇప్పటికి చాలామంది కస్టమర్లు వచ్చారు. సార్ మేము వన్ ఇయర్ అయింది పరుపు తీసుకుని, టూ ఇయర్స్ అయింది, గుంటలు పడిపోయిందని, లేకపోతే నడుము నొప్పులు వచ్చేస్తున్నాయని, చాలా ఇబ్బంది పడుతున్నామని, చాలా స్మూత్గా ఉందని చెప్పేసి తెలుసు చెప్తూ ఉంటారు. ఈ ప్రాబ్లం అంతా ఎందుకు అవుతుందంటే వాళ్ళ వయసుకి వాళ్ళ వెయిట్కి తగ్గట్టు ఉన్నటువంటి మెటీరియల్తో పరుపు తీసుకోవడం అనేది వాళ్ళు చేయలేదన్నమాట. కాబట్టి ఒళ్ళు నొప్పులు అట్లాంటివన్నీ వస్తున్నాయి అన్నమాట. ఒక విషయం చెప్తాను, ఇది మీరు ఖచ్చితంగా గమనించండి. నడుము నొప్పులు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఫోర్ ఇంచ్ రీబాండెడ్ దానిపైన మీకు టూ ఇంచ్ సూపర్ సాఫ్ట్ వేసుకుంటే కనుక స్మూత్గా ఉంటుంది. అది కాస్త ఎట్లాంటి మినిమం ఎనభై కేజీలు లోపు ఉన్న వాళ్ళు మాత్రం ఫోర్ ఇంచ్ రీబాండ్ మీద సూపర్ సాఫ్ట్ అనేది వేసుకుని వాడితే చాలా బాగుంటుంది. ఆ ఎనభై కేజీలు దాటి తొంభై వంద అట్లా వెళ్ళారనుకోండి, సూపర్ సాఫ్ట్ అనేది వేయకూడదు, పైన టాప్ లేరు. ఖచ్చితంగా వాళ్ళు రీబాండెడ్ మీద హెచ్ఆర్ ఫోమే వాడుకోవాలి. ఎందుకంటే హై వెయిట్ ఉంటారు కాబట్టి వెయిట్ ఉన్న వాళ్ళకి సూపర్ సాఫ్ట్ అనేది తొందరగా అణిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రీబాండెడ్ మీద హెచ్ఆర్ ఫోమ్ వాడుకోవాలన్నమాట. ఇది గమనించండి. ఖచ్చితంగా బేసిక్ రేట్లో వెయిట్ ఉన్న వాళ్ళు కూడా సూపర్ సాఫ్ట్ వేసుకుంటే వెంటనే అణిగిపోతుంది. సో అట్లా చేయొద్దు, హెచ్ఆర్ ఫోమ్ వేసుకోండి, వెయిట్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది అనమాట. చూసారుగా, మనం అయితే పరుపు రెడీ చేసాము, కస్టమర్కి డెలివరీ ఇవ్వడానికి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది కింద పైన కూడా స్టిచ్ చేసాము, బార్డర్ స్టిచ్ చేసాము. ఒక బ్రాండెడ్ లుక్ మీరు ఒకసారి లైవ్లో చూడొచ్చు ఎట్లా ఉందో చూడండి. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బార్డర్ కూడా మన సెలక్షన్ కూడా అట్లాగే చేస్తాము. పైన క్లాత్ కానీ సెలక్షన్ అట్లాగే ఉంటుంది. ఈ క్లాత్ కూడా కస్టమర్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో లుకింగ్ అంతా కూడా నైస్ ఉంటుంది అనమాట. ఒకసారి మీరు దీన్ని ఏదంటారు కవరింగ్ చేసేసి కస్టమర్కి డెలివరీ ఇచ్చేస్తాం. ఇప్పుడు మీరు ఎట్లాంటి పరుపులు ఏమైనా తీసుకోవాలనే ఆలోచన ఉంటే కనుక మీకు ఏదైనా సూచనలు సలహాలు కావాలంటే మా అడ్రస్కి రండి. మాది వచ్చేసరికి Mamatha Marketing, Gandhinagar State Bank ఎదురుగుండా, నియర్ సరోవర్ హోటల్ పక్క సందులో అనమాట. సో మీకు ఏదన్నా కావాలంటే డౌట్లు ఉన్నా నన్ను అడగొచ్చు. మీకు ఎట్లాంటిదైనా సరే మీ సందేహాలు తీరు. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కనుక మా నెంబర్ ఉంది డిస్ప్లే మీద, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు కన్సల్ట్ చేయొచ్చు. ఎట్లాంటి పరుపు కావాలన్నా కన్సల్ట్ చేయొచ్చు, ఫోన్ ఏదైనా డౌట్స్ ఉన్నా కన్సల్ట్ చేయొచ్చు.